ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం స్నానం గురించి తెలుసుకుందాం. చాలామంది మిత్రులు అడిగారు, గురువుగారు శాస్త్రంలో స్నానం గురించి వివరణ ఉంది కదా, ఎలా చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అని చాలామంది అడగడం జరిగింది. మనం నిత్య జీవితంలో స్నానం అనేది భాగం. కొంతమంది స్నానం చేయకుండా గడిపే వాళ్ళు ఉంటారు. స్నానం చేయటం వల్ల కలిగే అద్భుతమైన లాభాలు మీకు టూకీగా వివరిస్తాను. మనకి పురాణాల్లో కూడా మనకి స్నానం గురించి కొన్ని పదార్థాలతో, మీకు ఈ కనిపిస్తున్న పదార్థాలు ఉన్నాయి కదా, ఈ పదార్థాలతో స్నానం చేయడం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు, ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే మనకి అదృష్టం కలిసి వస్తుందో మీకు టూకీగా చెప్తాను. అంటే క్లుప్తంగా చెప్తాను, పెద్దగా ఎక్కువగా సాగదీసి చెప్పను. కారణం ఏంటంటే చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. మన జీవితంలో ఎప్పుడైనా సరే సూర్యోదయానికంటే ముందు లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేయడం వల్ల చేసే పనుల్లో సఫలత లభిస్తుంది. మీ పాపకర్మలు దోషాలన్నీ తొలగిపోతాయి. చాలా చిత్రంగా అనిపించవచ్చు. పూర్వకాలంలో ఋషులు, మునులు బ్రాహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి పూజాది కార్యక్రమాలు చేసేవారు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మనం చేసే పనులు కనుక చేసినట్లయితే ఆ రోజంతా చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే మన మనస్సు, శరీరం కూడా స్వచ్ఛంగా ఉంటుంది. మనం స్నానం చేయకుండా అంటే మామూలుగా ఏ పని మొదలుపెట్టినా ఆ పని పూర్తవ్వదు. మన చుట్టూ అనేక రకాలైన నకారాత్మక శక్తులు తిరుగుతాయి. అది లక్ష్మీకి సంబంధించిన విషయాలకు వస్తే అలక్ష్మి వస్తుంది. అంటే లక్ష్మీదేవికి ఆపోజిట్లో ఉండే శక్తి ఒకటి వస్తుంది, మన ఇంట్లో ప్రవేశిస్తుంది. స్నానం చేయకపోవడం వల్ల మీ మీద ద్వేషం మీకే పెరుగుతుంది. మనం ఎవరిని చూసినా వాళ్ళ మీద ద్వేషంగా ఉంటాం. అలాగే చెడు కళ్ళు వస్తాయి. నకారాత్మక శక్తి వల్ల అనేక రకాల ఇబ్బందుల్ని ఎదుర్కోవడం జరుగుతుంది. మన పెద్దలు చెప్తూ ఉంటారు, స్నానం చేసే ముందు కాళ్ళ మీద నీళ్లు పోసుకొని తర్వాత మిగతా భాగాల మీద నీళ్లు పోసుకోమని. ఇప్పుడు స్నానంలో రకరకాల స్నానాలు ఉన్నాయి. నేను మీకు టూకీగా చెప్తాను. పురాణంలో ఏం చెప్పారు అంటే, శాస్త్రంలో మనకి ఒక అద్భుతమైన విషయం చెప్పడం జరిగింది. విష్ణు ధర్మోత్తర పురాణంలో కొన్ని పదార్థాలతో, ఎదురు కనిపిస్తున్నాయి కదా, కొన్ని పదార్థాలతో స్నానం చేయడం వల్ల కలిగే అద్భుతమైన లాభాలు, ఎలాంటి ఫలితాలు కలుగుతాయో వివరించడం జరిగింది. అలాగే మనం అన్నిటికంటే కూడా మనం ప్రతిసారి కూడా మనం చెప్పుకుంటూ వస్తున్నాం, జీవితంలో ఎవరికైనా సరే కొన్ని సందర్భాల్లో స్నానం చేయడానికి కూడా ఇబ్బంది పడేవారు ఉంటారు. చల్లటి ప్రదేశాల్లో, అలాగే ఉష్ణ ప్రదేశాల్లో, రకరకాల వాతావరణ పరిస్థితుల్లో కూడా స్నానాలకి కొన్ని మినహాయింపులు ఉన్నాయి. అవి కూడా మనం టూకీగా తెలుసుకుందాం. మిత్రులరా, అద్భుతమైన మన పెద్దలు, మన ఋషులు శాస్త్రాల్లో, పురాణాల్లో దీని వర్ణన చాలా అద్భుతంగా ఉంది. స్నానం ఎందుకు చేయాలి, స్నానం చేయడం వల్ల కలిగే కొన్ని అద్భుతమైన లాభాలు మీకు తెలియచేస్తాను. అలాగే మనం పురాణంలో ఏం చెప్పారు, విష్ణు ధర్మోత్తర పురాణంలో ఏం చెప్పారో అది చెప్తాను. అలాగే మీరు ఆచరించాలి అనేది మనస్ఫూర్తిగా చేసినట్లయితే ఫలితం కూడా అద్భుతంగా ఉంటుంది. ఆ లాభం ఏంటి, ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరికైనా సరే అనారోగ్యంతో బాధపడుతున్న వారు, మంచం మీద ఉండి లేవలేని పరిస్థితిలో ఉన్నవారికి రోజు తలస్నానం కానీ మామూలు స్నానం చేయవలసిన అవసరం లేదు. వారికి నీళ్లు, ఎందుకంటే వాళ్ళు తడవకుండా ఉండాలి, ఒక్కొక్కసారి శరీరం పాడైపోతుంది, వారికి తడి క్లాత్తో కూడా స్నానం చేయవచ్చు. అలాగే కొన్ని పవిత్ర నదుల్లోనూ కాలువల్లోనూ పారే నీళ్ళల్లో చేసే స్నానం మామూలుగా మనం పుష్కరాలు అప్పుడు చేస్తూ ఉంటాం. ఆ సమయంలో చేయటం వల్ల మన జీవితంలో పాపకర్మలు తొలగిపోతాయి, దివ్యమైన శక్తులు ఆ నీళ్ళల్లో ఉంటాయి. ఆ సమయంలో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కొంతమంది అంటుంటారు, అంటే కొన్ని స్నానాలు ఉన్నాయి. అంటే ఉదయం పూట సూర్యోదయం సమయంలోనూ, వాన ఎండగా ఉన్న సమయంలో అంటే వాన పడుతూ ఉంటుంది, ఎండ ఉంటుంది, దాన్ని దివ్య స్నానం అంటారు. ఆ సమయంలో సూర్యకిరణాలు పడుతూ వాన పడుతూ ఉంటే అలాంటి టైంలో కనుక వానలో తడిస్తే వారికి చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. అలాగే మనం సముద్ర స్నానం గురించి కూడా చాలా వీడియోలు చెప్పుకున్నాం. అంటే సముద్ర స్నానం చేసేవారికి అన్ని తీర్థాల్లో పుణ్య నదుల్లో స్నానం చేసిన పుణ్యఫలం సముద్ర స్నానం చేయడం వల్ల వస్తుంది. అందుకనే మనకి కార్తీక మాసంలోనూ పౌర్ణమి తిథుల్లో కొంతమంది సముద్ర స్నానానికి వెళ్తారు, కొన్ని దోషాలు కూడా తొలగించుకోవచ్చు. అలాగే అంటే మీకు టూకీగా చెప్తున్నా నేను, చన్నీళ్ళు స్నానం చేసేవారు చేయవచ్చు, వేడి నీటి స్నానం చేయవచ్చు. మనం కొన్ని పర్వదినాల్లో ఒంటికి నూనె రాసుకొని శరీరానికి వేడి నీళ్ళు స్నానం చేస్తూ ఉంటాం, చల్లీ స్నానం చేస్తూ ఉంటాం, శరీరానికి బలం కలగడానికి. ఇలాంటివి కూడా మన పెద్దలు చెప్పారు. దాంట్లో చాలా చాలా రకాలు ఉన్నాయి. కొంతమంది ఏంటంటే చిత్రంగా అనిపిస్తూ ఉంటుంది, గురువుగారు మాకు స్నానం అంటే భయం అండి, మేమేం చేయలేమని. అలాగే కొంతమంది మానసిక స్నానం చేసేవారు ఉంటారు. ఎప్పుడూ కూడా అంటే ఇది మానసిక స్నానం అంటే కొంతమందికి చిత్రంగా అనిపించవచ్చు. నిత్యం నారాయణ నామస్మరణం చేసేవారు, అంటే భగవంతుని తలుచుకుంటూ ఉండి ఎవరైతే ఉంటారో వారిని దాన్ని మానసిక స్నానం అంటారు. మనసులో కనుక మాలిన్యాలు లేకుండా, అంటే మన మనసులో ఏది అంటే ఎదుటి వారిని ద్వేషించకుండా ఉండి ఎప్పుడు మనసులో నామస్మరణ చేస్తే కూడా అది మానసిక స్నానం కిందే వస్తుంది. మన ఋషులు అలాగే మన పండితులు కొంతమంది ఈ మానసిక స్నానాన్ని అడవిల్లోనూ అలాగే హిమాలయాల్లో చేస్తూ ఉంటారు. వారి స్నానం అంటే ఇదే మానసికంగా చేయటం.
ఎన్ని చేసినా మన దేహానికి శుభ్రంగా మనకు సంసార జీవితంలో ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా స్నానం చేయాలి. రెండు పూటలు చేయడం వల్ల అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు పదార్థాలతో చేయడం వల్ల కలిగే లాభం చెప్తాను. మీరు ఎవరైనా సరే, ఇది ఆడవారిని మగవారిని చేయవచ్చు. దీనివల్ల పురాణం చెప్పిన విషయాన్ని మనం టూకీగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎవరైతే నేతితో స్నానం చేస్తారో, అంటే ఒంటికి నెయ్యి రాసుకొని స్నానం చేస్తే, ఆవు నెయ్యి కావచ్చు, మామూలు నెయ్యి కావచ్చు, చేస్తారో వారికి ఆయుష్ పెరుగుతుంది, ఆయుర్దం పెరుగుతుంది. అంటే వారికి ఒంటిలో ఒక దివ్యమైన శక్తి వస్తుంది, వారికి ఆయుష్ పెరుగుతుంది. అలాగే పెరుగు, ఆవు పెరుగు, ఆవు పేడతో కనుక ఒంటికి రాసుకుని స్నానం చేయడం వల్ల లక్ష్మీ వర్ధనం అంటారు. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనం గోమూత్రాన్ని కూడా ఒంటి మీద జల్లుకొని స్నానం చేయవచ్చు. దానివల్ల లక్ష్మీదేవి మన మీద అనుగ్రహం కలిగి జీవితంలో ఎప్పుడు ధనం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది చూస్తూ ఉంటాం, దర్భలు పట్టుకొని స్నానం చేస్తూ ఉంటారు నీళ్ళల్లో. దర్భలతో చేయడం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయి. అలాగే గంధాలు, మనం అంతకుముందు కూడా చాలా వీడియోలు చెప్పాను. గంధం పొడి కానీ సుగంధ ద్రవ్యాలు అంటే ఎర్ర చందనం కావచ్చు, అష్టగంధం కావచ్చు, అలాగే మామూలు చందనం కావచ్చు. ఇలా వీటితో గనక స్నానం చేస్తే సౌభాగ్యం లభిస్తుంది, ఆరోగ్యం, అద్భుతమైన ఆరోగ్యం కూడా కలుగుతుంది. చాలామంది అనుకుంటారు ఏమనంటే, గురువుగారు ఇవన్నీ చేస్తే నిజంగా జరుగుతాయా అంటుంటారు. ప్రయత్నం చేయండి, మన పురాణాల్లో వీటి గురించి వర్ణన ఉంది. అలాగే ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయ ఉంటుంది కదా, ఉసిరికాయ కనుక వేసుకొని నీళ్ళలో స్నానం చేస్తే దరిద్ర బాధలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఉసిరిక దీపం గురించి కూడా అంతకుముందు కూడా చెప్పుకున్నాం. అలాగే నువ్వులు, నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ, ఆవాలు, పొట్టు తీసిన ఆవాలు దొరుకుతాయి. తెల్ల ఆవాలు అంటారు, పసుపు కలర్లో ఉంటాయి మనకి. ఇవి వేసుకొనక స్నానం చేస్తే మనకి ఏదైతే ఆటంకాలు వస్తున్నాయో ఆటంకాలు తొలగుతాయి. నువ్వులు కానీ తెల్ల ఆవాలు కానీ రెండింటిలో ఏదైనా వాడవచ్చు. అలాగే ఇంగువ, మనం ఇంగువను కూడా కొద్దిగా వేసుకుని స్నానం చేస్తే సౌభాగ్యం. ఆడవారికి చాలామంది భర్త ఆయుష్ కావాలి, భర్త బాగా చక్కగా ఉండాలి కోరుకునే వారికి ఇలా స్నానం చేయడం వల్ల వారి జీవితాల్లో సౌభాగ్యం లభిస్తుంది. అలాగే కొన్ని ఆకులు ఉన్నాయి, అంటే వాటిని మన దేవతా వృక్షాలుగా చెప్తూ ఉంటాం, చాలా వీడియోలు చెప్తూ ఉంటాం. మోదిగాకు, మారేడు ఆకు, రెల్లి, తామర, కలవ ఆకులు, కడిమి పువ్వులు, వీటిని గనక వేసుకుని నీళ్ళలో వేసి స్నానం చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నత కలుగుతుంది, మీకు శుభప్రదంగా ఉంటుంది.
ఆయుష్ పెరుగుతుంది, లక్ష్మీ కటాక్షం వల్ల చేసే పనుల్లో లాభం కలుగుతుంది. అలాగే మనం రత్నాలు, నవరత్నాలతో కనుక నీళ్ళలో వేసి స్నానం చేస్తే ఎవరైతే శత్రువుల మీద యుద్ధం చేస్తూ ఉంటారో వారు శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారని శాస్త్రం చెప్తుంది. మీరు ఈ విషయం తెలుసుకోవాలి అంటే ఇంతకుముందు చెప్పాను కదా, శ్రీ విష్ణు ధర్మోత్తర పురాణంలో మీరు చదవండి, ఇవన్నీ దాంట్లో చదవడం జరిగింది. అలాగే బంగారం వేసుకొని బంగారం నీళ్ళలో వేసి కనుక ఆ నీళ్ళతో స్నానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది, మీ మనస్సు అంటే మేధాశక్తి పెరుగుతుంది, మీ మనసు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే మీ మనసులో ఉండే మీ యొక్క శరీరం కూడా కాంతివంతంగా అవుతుంది. మనకి ఎన్నో రకాల స్నానాల గురించి మనం చెప్పుకుంటూ వస్తున్నాం, చాలా రోజులు పురాణాల్లో ఉన్నాయి, మన అంతకుముందు వీడియోలో కూడా చూడడం జరిగింది. కార్తీక మాసంలో తెలిసి కానీ తెలియక కానీ నూనె రాసుకుని స్నానం చేయకూడదు, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే కార్తీక మాసంలో వేడి నీటి స్నానం కూడా చేయకూడదని శాస్త్రం చెప్తుంది. అనారోగ్యంగా ఉన్నవారు తప్ప ఆరోగ్యంగా ఉన్నవారు వేడి నీటి స్నానం చేయకూడదు అని శాస్త్రంలో ఉంది. అలా చేస్తే కళ్ళుతో స్నానం చేసిన సమానమని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీకు అనారోగ్యంగా ఉండి అంటే ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు మాత్రమే వేడి నీటి స్నానం చేయాలి కార్తీక మాసంలో కూడా, అది గుర్తుంచుకోండి. ఇంకొకటి ఏంటంటే మనకి పుణ్యనదుల్లో గంగా, గోదావరి ఇలాంటి పుణ్యతీర్థాలకు వెళ్ళినప్పుడు మనం ఎప్పుడూ కూడా స్నానం చేస్తున్నప్పుడు మంచి సంకల్పం చెప్పుకొని చేయాలి. అలా చేస్తే ఫలితాలు కూడా అద్భుతంగా వస్తాయి. ఇంకొకటి విభూది, మనం చూస్తున్నారు కదా విభూది. మనం చాలా వరకు అంటే ఉత్తర భారతదేశంలో విభూది భస్మ స్నానం అంటారు. స్నానం చేయకుండా అంటే కొన్ని సందర్భాల్లో తప్పనిసరి పరిస్థితులు అంటే విపరీతమైన చలిగా ఉన్నప్పుడు విభూదిని బొట్టుగా పెట్టుకోవడం, విభూదిని ఒంటికి రాసుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. దీన్ని భస్మ స్నానం అంటారు. భస్మ స్నానం చేయటం వల్ల అంటే ఒంటికి కొంతమంది నీటితో తడుపుకొని రాసుకుంటారు, అఘోరీలు ఇలాంటి వారు ఈ రాసుకుంటూ ఉంటారు. ముక్తి ప్రాప్తి కోసం అలాగే అద్భుతమైన అంటే ఒక రకంగా చెప్పాలంటే మన జాతకాన్ని కూడా మార్చగలిగే శక్తి విభూతికి ఉంటుంది. విభూది నామాన్ని ధరించిన, విభూది పెట్టుకున్న మన జీవితంలో జాతకాన్ని కూడా మార్చగలిగే శక్తి విభూతికి ఉంది. కంపల్సరిగా విభూది ధరించండి. అలాగే మనకి కొన్ని సందర్భాల్లో పుట్టమన్ను, నదుల్లో ఉన్న మట్టిని ఒంటికి రాసుకొని కూడా స్నానం చేస్తూ ఉంటాం. ఇది పంచభూతాల్లో మట్టి ఒకటి. మనకి మట్టితో అంటే కొన్ని సందర్భాల్లో నదిలో స్నానం చేస్తున్నప్పుడు చేస్తూ ఉంటాం. దానివల్ల ఏంటంటే మనకి ఉన్న అద్భుతమైన శక్తి, మన శరీరంలో ఉన్న శక్తి ప్రేరేపణ కలుగుతుంది, అంటే ఒక ప్రేరణాశక్తి కలుగుతుంది. అలాగే మన శరీరం మీద ఉన్న కొన్ని క్రిములు కూడా మరణిస్తాయని శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే చాలామందికి తెలియదు మనకి మన పెద్దలు ఏం చెప్పారనేది. అలాగే మన దేవతలందరూ కూడా ఆవుల్లో ఉంటారు. ఆవులు వెళ్తున్నప్పుడు ఆవులు కాళ్ళ యొక్క మట్టి అంటే పైకి దుమ్ము లెగుస్తుంది. ఆ మట్టి మన ఒంటి మీద పడితే ఆ తర్వాత విభూది పెట్టుకోవడం వల్ల ఆ మట్టిని గోధువులని కనుక మనం విభూదిగా పెట్టుకొని స్నానం చేసినా మన జీవితంలో అద్భుతమైన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. దీని గురించి మనకి పద్మపురాణంలో కూడా వర్ణన ఉంది. ఎందుకంటే గోధువులి మన జీవితాన్ని మార్చుతుంది. అందుకని మన ధర్మంలో ఆవుకి అంత విశేషమైన మనకి స్థానాన్ని ఇవ్వడం జరిగింది. ఆవుకి ఎప్పుడూ కూడా మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం, ఆవులకి మేత పెట్టాలి, ఆవుల్ని పోషించాలని కూడా అంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది. మీరు ఈ పదార్థాలు ఏదైనా సరే ఇంతకుముందు చెప్పాను కదా, ఈ పదార్థాలతో స్నానం చేయడం వల్ల అద్భుతంగా ఉంటుంది. ప్రతిరోజు స్నానం చేయండి, ఉదయం సాయంత్రం స్నానం చేయండి. ఖచ్చితంగా బ్రాహ్మీ ముహూర్త సమయంలో స్నానం చేసి తులసి గోడ దగ్గర దీపం పెట్టి ఎవరైనా సరే వారి మనసులో ఉన్న కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా పనులు అవుతాయి. ఇది మన పెద్దలు చెప్పిన ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే నీటిలో అద్భుతమైన శక్తి ఉంటుంది. పంచభూతాల్లో నీరు కూడా ఒకటి. మనలో మన దేహంలో అంటే మన శరీరంలో ఉన్న ఏదైతే కొన్ని నకారాత్మక శక్తులను కూడా నీరు తీసేయగలుగుతుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. మన పెద్దలు చెప్పింది ఎందుకంటే ఆరోగ్యం కోసం, ఆరోగ్యంతో పాటు మన జీవితంలో అద్భుతమైన లాభాలను కూడా పొందుతాం. ఓకే మిత్రులారా, ఈ పదార్థాల్లో ఏదైనా చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. కొంతమందికి ఏంటంటే అనుమానాలు ఉంటాయి. అనుమానాలు ఏంటంటే ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత స్వచ్ఛమైన బట్టలు ధరించితేనే మంచిది. అలాగే ఈరోజు వేసుకున్నది రేపు అలా ఒకళ్ళైతే స్నానం చేసి పాత బట్టలు వేసుకుంటుంటారు, వాసన వస్తూ ఉంటాయి. అలా కాకుండా ప్రతిరోజు కూడా ఉతికిన బట్టలు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా వేసుకుని భగవంతుని ఆరాధించండి. ఖచ్చితంగా ధనంతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా వస్తాయి. స్నానం చేయడం వల్ల ఇలాంటి అద్భుతమైన లాభాలు మన పెద్దలు మనకు చెప్పడం కూడా నిజంగా మనం అదృష్టవంతులం. మన సనాతన ధర్మంలో ఇలాంటి ఎన్నో ఆచార వ్యవహారాల్లో ఆరోగ్యపరమైన విషయాలు కూడా దాంట్లో అంటే జీవన విధానంలో పెట్టడం వల్ల మనకి ఇలాంటి విషయాలు పురాణాల్లో చాలా అంటే చక్కగా రాయడం జరిగింది, స్పష్టంగా ఉన్నాయి. కానీ మనం చదవం కాబట్టి మనకు అర్థం కాదు. ఇలాంటి విషయాలు ముందు ముందు కూడా తెలియజేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.